Hi everyone, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వీట్ ఫ్లోర్ బిస్కెట్స్ అండి. అదేనండి గోధుమ పిండి బిస్కెట్లు. ఈ బిస్కెట్స్ని ఈవినింగ్ టైంలో టీతో తీసుకుంటే ఎవరైనా సరే వావ్ అనాల్సిందే, అంత బాగుంటాయండి బిస్కెట్స్. ఈ వీట్ ఫ్లోర్ బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. Hi everyone, welcome to Akka Chethi Vantalu. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని బాగా జల్లించుకోవాలండి. ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఈ బిస్కెట్స్ మనకి బయట దొరికే బిస్కెట్స్ లాగే ఉంటాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిండి జల్లించుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్త్ కప్పు వరకు శనగపిండిని తీసుకొని జల్లించుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా బాగా జల్లించుకుందాం. ఇలా జల్లించుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు గోధుమ రవ్వను తీసుకొని వేసుకుందామండి. ఇప్పుడు చిటికెడు సాల్ట్ని కూడా వేసుకుందాం. సాల్ట్ చాలా తక్కువ వేయాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని తీసుకుందాం. అలానే చిటికెడు బేకింగ్ సోడా వేసుకుందాం. ఇప్పుడు త్రీ ఫోర్త్ వరకు షుగర్ని తీసుకొని అందులో ఒక నాలుగు యాలకులను వేసుకుందామండి. ఇప్పుడు ఈ షుగర్ని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకుందామండి. అలానే త్రీ ఫోర్త్ కప్పు వరకు నెయ్యిని తీసుకుందాం. ఈ నెయ్యిని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్లో వేసుకుందామండి. ఇప్పుడు రెండు మిక్స్ అయ్యేలా మరొకసారి గ్రైండ్ చేసుకుందామండి. నెయ్యికి బదులుగా ఆయిల్ని కూడా తీసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం కొంచెం కొంచెంగా ముందుగా తీసుకున్న పిండి ఉంది కదండి, అందులో వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. గట్టి గట్టిగా కలపకుండా అలాగ నార్మల్గా ఫింగర్స్తో మాత్రమే కలపాలండి. గట్టిగా ప్రెస్ చేసి కలిపినట్టయితే బిస్కెట్స్ బాగా రావండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా కలుపుకుందాం. నేను ఏ క్వాంటిటీస్తో తీసుకున్నానో మీరు కూడా సేమ్ క్వాంటిటీస్ తీసుకోండి, చాలా బాగా వస్తాయి బిస్కెట్స్. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని విరిచి చూసినట్టయితే ఇలా స్మూత్గా విరగాలండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పుని తీసుకొని మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుందామండి. నేను చూపించిన విధంగా డ్రై ఫ్రూట్స్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయాయి కదండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసి చూసుకుందాం. ఇప్పుడు కొంచెం ముద్దని చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్స్లా చేసుకొని వాటిని బిస్కెట్ షేప్లోకి కన్వర్ట్ చేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుందాం. మధ్యలో ఫింగర్తో లైట్గా ప్రెస్ చేస్తే ఇలా గుంతలా పడుతుందండి. దాని మీద ఒక జీడిపప్పు, బాదం పలుకులను కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని పెట్టేసుకుందామండి. ఇలానే బిస్కెట్స్ అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకుందాం.
ఇలా బిస్కెట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రను తీసుకుందామండి. వీటికి కొంచెం ఆయిల్ని అప్లై చేయాలి. ఓవెన్ లేకపోయినా సరే మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఈ బిస్కెట్స్ని చేసుకోవచ్చండి. ఇలా అన్ని రేకులకి మనం ఆయిల్ని అప్లై చేసుకుందాం. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ ఉన్నాయి కదండి, వాటిని ఒక్కొక్కటిగా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుందాం. ఇలా అన్ని రేకుల్లో కూడా పెట్టుకుందామండి. ఇలా బిస్కెట్స్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఒక్కొక్క రేకుని కూడా పెట్టేసుకుందాం. ఎలా అంటే ఈ హోల్స్ ఉన్నాయి చూసారా, అవి కరెక్ట్గా బిస్కెట్ వైపు రావాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్రని ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టి ప్రీహీట్ చేసుకున్న తర్వాత మూత తీసి చూద్దామండి. ముందుగా మనం రేకుల్లో బిస్కెట్స్ని పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు దాన్ని కూడా ఈ పాత్రలోని పెట్టుకొని మూత వేసేసుకుందామండి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలండి, లేదంటే కిందంతా మాడిపోతుంది. ఇలా ఒక పదిహేను నిమిషాల పాటు మనం కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత తీసి చూస్తే చూసారా, బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్కొక్క బిస్కెట్ని మనం స్లోగా తీసుకోవాలండి. చూసారా ఎంత బాగా వచ్చాయో బిస్కెట్స్ అన్నీ కూడా. ఇలానే బిస్కెట్స్ అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. ఈ బిస్కెట్స్ మనకి బేకరీస్లో బయట దొరికే బిస్కెట్స్ ఉంటాయి చూడండి, సేమ్ టేస్ట్తోని చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం ఇంట్లోనే ఈజీగా ఈ బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకొని పిల్లలకి స్నాక్స్లా పెట్టొచ్చండి. ఈ బిస్కెట్స్ని ఎవరైనా ఇష్టపడాల్సిందేనండి, అంత బాగుంటాయి ఈ బిస్కెట్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కమెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే ఇలాంటి వెరైటీస్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తుంది Akka Chethi Vantalu channel. Bye bye.